నెల్లూరు ఎంపీ అభ్యర్థి ఎవరన్నది అధిష్టాన వర్గం తేలుస్తుందని టీడీపీ జాతీయ ప్రధాన కార్యదర్శి బీదా రవిచంద్ర అన్నారు. ఆయన టీడీపీ కార్యాలయంలో మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ అభ్యర్థుల విషయం ఇంకా ఓ కొలిక్కి రాలేదని అన్నారు.
త్వరలో నిర్ణయిస్తారు పార్టీ. ఇప్పుడు ఆ సమస్య ఎవరికుంది? వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇప్పుడు 5 విడతల మీటింగులు పెట్టుకొని వాళ్ళ పార్టీలో వాళ్ళ అభ్యర్థులు ఉండకూడదని, ఒక ఆయన ఉంటే నేను రానని ఒక ఆయన, ఒక ఆయన ఉంటే మేము రామని ఒక ఆయన, వాళ్ళ గోలను మా మీద ఎందుకని చెప్పడం. అయ్యా మేము ఓడిపోతున్నాం, మాకు వద్దని పారిపోతున్నారు అక్కడ. ఇప్పుడు వాళ్ళు మీరే మీడియా మిత్రులందరూ మేమే స్టోరీలు చూస్తున్నాం, పిలుపుల మీద పిలుపులు వస్తున్నాయి. 4 ఏళ్ల తర్వాత ఏదో ఒకటి మేమేమనుకుంటున్నామంటే నిన్న మధ్యాహ్నం దాకా జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడుతున్నారు వీళ్ళతో అనుకున్నాం. ఆయన అసలు మాట్లాడట్లేదంట, చూడలేదంట. ఆడెవరో తలుపు సాటు ఎవరో మాట్లాడుతున్నారంటే వీళ్ళతో. మా గురించి ఎందుకయ్యా?